Welcome to S eight news. Kakinada జిల్లా పెద్దాపురం కండ్రకోటలో రాష్ట్ర వ్యాప్తంగా పేరుగాంచిన శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా ఆదివారం ప్రారంభమయ్యాయి. భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా పేరుగాంచిన నూకాలమ్మ జాతర ఉత్సవం పురస్కరించుకొని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. తొలి రోజు మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి తోట నరసింహం అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో తలాటం సూర్యనారాయణ మాట్లాడుతూ సుమారు నలభై ఐదు రోజుల పాటు జరిగే జాతర ఉత్సవాలు పురస్కరించుకొని వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ రోజు జరగబోయే జాతర మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఎలాంటి అవాంతరాలు జరగకుండా వంద మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది.
రండి రండి రండి, రావాలా, నిలబడేసారు జనాలు. ఆయన వచ్చేది ఖాళీగా ఉంటారు. పోయిందా భద్రాజు? రావాలండి.
అయిపోయింది.
ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు టివి సూర్యనారాయణ అండి, కార్యనిర్వహణాధికారి, శ్రీ నూకాలమ్మవారి దేవస్థానం కాండ్రకోట అండి. దేవాదాయ శాఖ తరపున శ్రీ కాండ్రకోట నూకాలమ్మవారి జాతర ప్రతి సంవత్సరం కూడా నలభై ఐదు రోజులు జాతర జరుగుతుందండి. ఇక్కడ ఇవాళ అనగా ఏడో తారీఖు నుంచి మొదలుపెట్టి మే ఇరవై ఒకటో తారీఖు వరకు జాతర కొనసాగుతుందండి. ఈ ఈ నలభై ఐదు రోజుల్లో కూడా జిల్లా నలుమూలల నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందుతారండి. ఈ రోజున జాతర ప్రధానంగా ఈరోజు నైటు, సోమవారం ఉదయం అంతా కూడా జాతర భారీ స్థాయిలో జరుగుతుందండి. సుమారు యాభై వేల నుంచి డెబ్బై వేల మంది వచ్చి అంచనా వస్తారని చెప్పి అనుకుంటున్నామండి దేవాదాయ శాఖ తరపున. దానికి తగ్గట్టుగా దేవాదాయ శాఖ తరపున దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామండి. దీనికి సంబంధించి రాత్రి పోలీసు బందోబస్తు సుమారు వంద మంది కానిస్టేబుల్తో ఏర్పాటు చేస్తున్నారండి డిఎస్పి గారు. తర్వాత దేవస్థానం తరపున భక్తులందరికీ కూడా క్యూ లైన్స్, మంచినీరు, వాటర్ మరుగుదొడ్లు, టాయిలెట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరిగేటట్టే అన్ని ఏర్పాట్లు కూడా దేవాదాయ శాఖ దేవాదాయ శాఖ తరపున చేస్తున్నాం. మరియు నైటు మెడికల్ క్యాంపులు కూడా రెండు పెట్టి ఉన్నామండి. ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు వీరార్జున. నేను ఆసాదిగా పనిచేస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి చరిత్ర. పూర్వకాలంలో కిమ్మిరుడైన రాక్షసరాజు కిమ్మిరిసేను పరిపాలించేవాడు. అలాగే చంద్రవంశ మహారాజు అయిన ధర్మకేతు మహారాజు ఈ కిమ్మిరిసేను పరిపాలించిన కోరిక కలిగి ఆ కిమ్మిరి రాక్షస రాజుతో పోరాడి ఓడిపోయాడు. ఆ పరాజయ భారంతో ఆ నౌకా పరాజయ భారంతో మణిదీపవాసి అయిన ఏలేని నది నది తీరాన ఆ నూకాంబికను నూకాంబిక గురించి తపస్సు చేసి ఆ అమ్మవారి పరమ పరమశక్తి అయిన అంశను అండగా తెచ్చుకుని ఆ నూకాంబికను పరమ పవిత్రమైన ఏలేని నది తీరాన కాండ్ర గ్రామంలో శ్రీ నూకాలమ్మను ప్రతిష్ఠించి ఆమె అనుగ్రహంతో కిమ్మిరని రాక్షసరాజుతో జయించి తన సామ్రాజ్యం స్థాపించును. ఆ విజయ ఆ విజయ విజయానందంలో శ్రీ ప్రతి సంవత్సరం శ్రీ నూకాలమ్మ అమ్మవారికి తొలిగా అలాగే అమ్మవారి జాతర కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత అమ్మవారు కొత్త చతుర్దశి అంటే కొత్త అమావాస్య ముందు రోజు చతుర్దశి చతుర్దశి నాడు మొదలయ్యి నలభై ఐదు రోజులు ఘనంగా అమ్మవారి జాతర మహోత్సవం నిర్వహించడం జరిగింది.